స్వాగతం వరుడ స్వాగతం, స్వాగతం వధు స్వాగతం.
నేటి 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 వాక్య సందేశకులు మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. బ్రదర్ జేమ్స్ గారిని ప్రేమపూర్వకముగా వేదికను అలంకరించవలసిందిగా మనవి. బ్రదర్ జేమ్స్ గారిని వేదికకు అలంకరించవలసిందిగా మనవి.
మనమందరం.
ప్రసాద్ గారిని అలంకరించవలసిందిగా మనవి.
Hello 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 hello
Prasad గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి.
hello hello. అందరము కలిసి మానవుల మేలు కొరకు జ్ఞానైన దేవుడు పల్లవి మొదటి చరణమును ఆఖరి చరణమును పాడుకుందాము. మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు మానుగ కళ్యాణ పద్ధతి మహిని నిర్ణయించెగా.
మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు మానవుల మేలు కొరకు
మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు కానాయను నోరిలో మన కార్త చూచి పెండ్లిని, కానాయను నోరిలో మన కార్త చూచి పెండ్లిని, పానముగాను ద్రాక్షరసము దానము సగి ప్రీతిని, మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు భక్తియు విశ్వాస ప్రేమ భావమందు రాయమి, భక్తియు విశ్వాస ప్రేమ
మందు రాయుమి, ముక్తి సరి వెదకమి, భక్తి మిగుల చేయుమి, మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి. ఈ సమయమున వివాహ సందేశము కొరకు ఏర్పాటు చేయబడిన మన బ్రదర్ జేమ్స్ గారు వచ్చి వాక్య సందేశం అందించెదరు. అందరూ శ్రద్ధగా వినవలసిందిగా మనవి.
స్థానిక సంఘ నాయకులకి, వేదిక మీద ఉన్న సేవకులకి, ఈరోజు దేవుని యొక్క చిత్తంలో జత చేయబడుతున్న దంపతులకి, కూడి వచ్చిన మీ అందరికీ క్రీస్తు నామమున శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ దయలో మీ కృపలో తండ్రి వీరి జీవితాల్లో మీరు చేస్తున్న ఈ కార్యమును బట్టి మీకు స్తుతులు స్తోత్రము. అన్నిటికన్నా ముఖ్యముగా తండ్రి, మీ మాటకు వాక్యమునకు ప్రథమ స్థానం ఇస్తూ తండ్రి మీ చిత్తానుసారంగా ఈ కార్యమును తండ్రి మరింతగా జరిగిస్తారని కోరుతున్నాం. తండ్రి, వింటున్న వారితో నేరుగా మీరు మాట్లాడండి. వారికి ఎలా చెబితే అర్థమవుతుంది తండ్రి, వారికి అర్థమయ్యేలా తండ్రి నన్ను వాడుకుంటారని కోరుతూ క్రీస్తు నామని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్వర త్వరగా కొన్ని విలువైన సంగతులు విందాం. నా మాటలు అందరికీ వినబడుతున్నాయా? ఓకే. వివాహ వ్యవస్థను గూర్చి బైబిల్ చాలా గంభీరమైన సత్యాలు రాయించారు. కాకపోతే ఈరోజు వివాహ వేదికల మీద దేవుని యొక్క మాటను వినిపించే వేదికలు తక్కువైపోయాయి. వివాహ వేదికల మీద ఈరోజు అనవసరమైన అడావుళ్ళు ఎక్కువయ్యాయి. చాలామంది సీనియర్ దైవ సేవకులు కూడా ఇక వివాహం అనగానే కేవలం జోకులేయడమే వివాహ సందేశం అనుకుంటున్నారు. వివాహ వేదికల మీద కూడా అనేక మంది ఉపదేశకులను ఎలాంటి వారిని పిలుస్తున్నారంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలా చూస్తున్నారు. ఏడబ్ల్యూ టోజర్ అనే భక్తుడు ఏమంటాడంటే, వివాహాన్ని గూర్చి కామెడీ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకు దూరంగా జరగమని చెప్తాడు. ఎందుకంటే వివాహం అనేది దేవుడు ఏర్పాటు చేసిన ఒక గొప్ప ప్రణాళిక అది. అలాంటి గొప్ప ప్రణాళిక మీద మనం జోకులు వేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, దేవుణ్ణి గౌరవించే వ్యక్తులు అనిపించుకోమా. కాబట్టి ఇది జోకులు వేసుకోవడానికో, వీళ్ళిద్దరి మీద మనం డబుల్ మీనింగ్ డైలాగులు వేసుకోవడానికో ఇక్కడ మనం ఆహ్వానింపబడలేదు. దేవుడు వారితో మాట్లాడుతున్న దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ వివాహ సందేశం వాళ్ళకి మాత్రమే కాకుండా మనందరూ కూడా ఉపయోగకరమైన విషయమై ఉంది. కాబట్టి వాక్యాన్ని చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, క్షమించండి, 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. అటువలనే జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీన ఘటమని భార్యలను సన్మానించుడి, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడి. ఒక విచిత్రమైన పదాన్ని అక్కడ వాడాడు చూడండి. కాపురం ఎలా చేయాలట? జ్ఞానము చొప్పున. అంటే జ్ఞానం అనే పదాన్ని ఎక్కడ ఉపయోగిస్తే బాగుంటుంది చెప్పండి? డబ్బులు సంపాదించే దగ్గర ఉపయోగిస్తే బాగుంటుంది. కాస్తంత ఆస్తులు పోగేసుకునే దగ్గర ఉపయోగిస్తే బాగుంటుంది. చదువుకునే దగ్గర జ్ఞానం ఉపయోగిస్తే బాగుంటుంది. కానీ వీటన్నిటికీ విరుద్ధంగా పేతురు పెద్ద ఆయన అంటున్నాడు, కాపురం చేయడానికి కూడా జ్ఞానం ఉండాలట. కాపురాలు చేయడానికి జ్ఞానం ఎందుకంటే జ్ఞానం లేక విడిపోతున్నారు. మీరు కావాలంటే చూడండి, పచ్చటి మామిడాకులతో ప్రారంభిస్తున్నారు, 3 నెలలు తిరగకుండానే విడాకులతో విడిపోతున్నారు. ఎందుకు? జ్ఞానం లేని పనులు అవి. కాపురం చేయడానికి జ్ఞానం ఉండాలంటే ఉండాలి.
ఎలాంటి జ్ఞానం ఉండాలి? ఇదిగో ఆ దైవ చిత్తానుసారమైన మనిషిని అర్థం చేసుకునే జ్ఞానం మనకు అవసరం. ఒక ఉదాహరణ చెప్తాను. జ్ఞానం లేకపోతే కాపురాలు ఎలా ఉంటాయో ఒక ఉదాహరణ చెప్తాను. అమెరికాలో జరిగింది ఇది, కోర్టు ఇష్యూ. చాలా విచిత్రమైన ఒక వార్త బయటకు వచ్చింది. ఆ వార్త ఏంటో తెలుసా? వాళ్ళ ఆయన్ని వద్దంటే వద్దంది, కాపురం చేయనంది. ఎందుకు కాపురం చేయవని జడ్జి అడిగాడు. ముందు అభిప్రాయాలు తీసుకుంటారు కానీ డిఫెన్స్ జరుగుతున్నప్పుడు ఆ అభిప్రాయాలు తీసుకున్నప్పుడు ఎందుకు మీ ఆయనతో కాపురం చేయవని అడిగితే ఆవిడ చెప్పిన విధానం ఏంటో చెప్పనా? మా ఆయన యాపిల్ తినే విధానం నాకు నచ్చలేదు, అందుకు వదిలేస్తున్నాను అంది. ఆవిడ చెబుతున్నది కొంచెం నవ్వే విధానం కొన్నా ఆవిడ చెబుతున్న విషయంలో వాస్తవం ఉంది. కాపురంలో జ్ఞానం అవసరం అనడానికి ఆ ఉదాహరణ సరి అయిన ఉదాహరణే. యాపిల్ తినే విధానానికి వదిలేయడం ఏంటి? ఎంత చిన్న విషయానికి వదిలేస్తారంటే ఆమె వదిలేస్తుంది అనడానికి అదే కారణం చూపిస్తుంది, కానీ దాని వెనకాల ఆమె ఆ కారణం చూపిస్తుందంటే మనోడు ఏ రేంజ్లో తింటున్నాడో అర్థం అవ్వాలి. నా మాట మీకు అర్థమవుతుందా? అంటే చిన్న చిన్న అలవాట్లు కూడా మార్చుకోకపోతే గొడవలు వస్తాయంటే వస్తాయి. మన ఇండియాలో రావట్లేదా? కేవలం కూర కోసం గొడవ పెట్టుకుని విడిపోయే దంపతులు ఉన్నారు తెలుసా? మొన్నే బొమ్మూరు స్టేషన్కి ఫోన్ వచ్చింది, 100 ఫోన్. 100 కాల్ ఫోన్ చేస్తారుగా. ఈ మధ్య జగన్ గారు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ కాల్ చేసేస్తున్నారు. మాట్లాడితే ఫోన్ చేస్తున్నారు, చేశారు ఫోన్ చేస్తే డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్కి, ఒకప్పుడు డీజీ ఆఫీస్కి వెళ్ళేది, ఇప్పుడు డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్కి వస్తుంది 100 కాల్. ఆ కాల్లో ఫోన్ చేసింది, అర్జెంటుగా రావాలండి, మా ఆయనతో చాలా ఇబ్బంది అవుతుంది, మీరు వస్తారా రారని కేకలేసింది. ఒటావుటిన ఆ బొమ్మూరు పిఎస్ లిమిట్స్ గనక ఇద్దరు ముగ్గురు పోలీసులు పరుగు పరుగున వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత ఏంటమ్మా అని గొడవ అడిగితే ఉక్కురు కోసం గొడవ పెట్టుకున్నారు. నేను అడుగుతున్నాను, కేవలం చిన్న చిన్న విషయాలకి ఇలా రోడ్డు ఎక్కకూడదన్న జ్ఞానం లేదా ఈరోజు దంపతుల కంటే? లేదు. ఈరోజు అడుగుతున్నాను, మాంసం వండలేదని గొడవ పెట్టుకునే భర్తలు లేరు, చారు కాసామని గొడవ పెట్టుకునే భర్తలు లేరు, కూర ఎలా ఉండవేంటి ఉప్పు తక్కువైందని ప్లేట్లు ఇసిరేసే భర్తలు లేరు. నేను అంటున్నాను, దీన్ని జ్ఞానం అంటారా చెప్పండి? అదే పేతురు అన్నాడు, కాపురం చేయడానికి కాస్త ఇంగిత జ్ఞానం అవసరం. ప్రతి దానికి గొడవలు పెట్టుకోవడం జ్ఞానం అనుకోరు. మరొక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఇద్దరు భార్య భర్తలు విడిపోవడానికి, విడిపోయేంత స్థితికి ఎదగడానికి కారణం ఒక గొడవ ఏంటో చెప్పనా? టీ కోసం గొడవ పెట్టుకున్నారు వాళ్ళు. టీ కోసం గొడవ ఏంటమ్మా అంటే, రోజుకు ఒకసారి రెండు సార్లు తాగితే పర్లేదు, రోజుకి 50 సార్లు తాగేస్తున్నాడు, మరి గొడవ రాదు.
రోజుకి 50 సార్లు టీ అంటే వాడు రీజనబుల్గా ఒక లాజికల్గా లా మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. ఏ ఎందుకు పెడతావు టీ అని అడుగుతున్నాడు. టీ పెట్టదా, టీ కూడా పెట్టదా నాకు అని అడుగుతున్నాడు. పెద్ద లాజిక్ అడుగుతున్నాడు. టీ కూడా పెడతంటే ఒకసారి పెడుతుంది, 2 సార్లు పెడుతుంది, 3 సార్లు పెడుతుంది, 50 సార్లు పెడుతుందా? నీకు టీ పెట్టే బదులు టీ కొట్టెట్టుకుంటే బెటరు. 50 సార్లు టీ అంటే నేను అడుగుతున్నాను, అది ఎలా ఉందో చెప్పండి. చాలా చిరాకుగా ఉంటాయి గొడవలు. వాడు చెబుతున్న న్యాయమే. నీకు టీ అలవాటే అంటే నీ అలవాట్లు కూడా కాపురాన్ని విడదీస్తాయి అంటే సమాజంలో ఈ ఉదాహరణలు చెబుతున్నాయి, విడదీస్తాయి. ఎలా ఉండాలని అంటే ఉంటే తాగు, లేకపోతే దాని గురించి గొడవ పెట్టుకోకు. అది జ్ఞానం అంటారు దాన్ని. 60 ఏళ్ల కాపురాన్ని చిన్న టీ కప్పు కోసం గొడవ పెట్టుకుంటున్నావంటే దాని జ్ఞానం అంటారు చెప్పండి. అజ్ఞానపు చర్యలు అంటారు దాన్ని. అందుకే పేతురు గారు అంటున్నారు, జ్ఞానము చొప్పున కాపురం చేయాలి. మరో జ్ఞానం ఇప్పుడు ఆడపిల్లలకు అవసరం. పెళ్ళైన తర్వాత అడ్రస్లు మారుతాయి, విధానాలు మారుతాయి. మా ఇల్లు మా ఇల్లు కాదు, ఇప్పుడు మీ ఇల్లు, నీ ఇల్లు, అత్తోరిల్లు. ఈ తల్లికే కాదు, మీ అందరూ కూడా చెప్తున్నాను వినండి. పెళ్ళైన తర్వాత ఇంకా కూతురు అనే ట్యాగ్ ఉండదు, కోడలు అనే ట్యాగ్ వస్తుంది. ఆ జ్ఞానం ఆ తల్లి గుర్తుపెట్టుకోవాలి. పెళ్ళయి 10 ఏళ్ళు కాపురం జరుగుతున్న ఇంకా కూతురులాగా యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు తెలుసా. జ్ఞానం అనిపించుకోద్దు దాన్ని. ఇంకా నేను 7 గంటలు లెగిస్తాను, ఇంకా నేను 10 గంటలు లెగిస్తాను అంటే ఇప్పుడు నువ్వు కూతురు కాదమ్మా, కోడలవి. 7 గంటలు కాదు, అందరికన్నా ముందు నువ్వే లెగాలి. జ్ఞానం అంటారు దాన్ని. లేదండి నాకు లెగిసిన వెంటనే నాకు బెడ్ కాఫీ ఇచ్చేది మా అమ్మ, ఇక్కడ నాకు ఎవరూ బెడ్ కాఫీ ఇవ్వట్లేదంటే అడుగు మీ అత్తని ఏమంటుందో బెడ్ కాఫీ. నువ్వు ఉదయం 7 గంటలు లెగిసి కూతురు కొన్నప్పుడు 7 గంటలు లెగిసినప్పుడు అమ్మ బెడ్ కాఫీ అంటే నీ పాసిమొఖానికి మీ అమ్మ బెడ్ కాఫీ పెట్టుకుని వస్తుంది. నువ్వు పెద్ద హీరోయిన్లా ఫీల్ అయిపోతావు, ఆవిడ పెద్ద హీరోయిన్కి అమ్మలా ఫీల్ అయిపోతుంది. అంటే ఈవెన్ కాదులేండి, ఉదాహరణకు చెప్తున్నాను. సమాజంలో చెల్లి నాకు బాగా తెలుసు, భక్తురాలు. సమాజంలో మీరు చూడండి, ఉదయాన్నే లేచి ఈరోజు ఎంత దరిద్రపు ఫ్యాషన్ చెప్పినా మొహం కడుక్కోకుండా టీ తాగడం ఫ్యాషన్ ఇప్పుడు, పొల్లు తోమకుండా టీలు తాగడం ఫ్యాషన్ ఇప్పుడు, ఇంకా మంచాలు దిక్కకుండానే అక్కడ బాస్పటం వేసుకుని టీ తాగడం ఫ్యాషన్. ఎందుకంటే హీరోల్ని, హీరోయిన్ని, కథానాయకుల్ని అలా చూపిస్తున్నారట, అలా తాగాలంట. అడుగుతున్నాను, ఆ అలవాటు ఇక్కడికి వచ్చాక మారిపోలేదు. ఎందుకంటే అలవాటు మార్చుకోకపోతే అత్తోరు ఇంట్లో గొడవలు అయిపోతాయి. ఇప్పుడు 7 గంటలు లెగిసి అత్త కాఫీ అంటే ఏమంటది మీ అత్త?
ఏడేడి కాఫీ తెచ్చి నెత్తి మీద ఎట్టేస్తుంది. ఇక్కడ కుదరదు, స్టోరీ మారింది. ఎందుకంటే ఒకప్పుడు కూతురువి, ఇప్పుడు కోడలివి. వయసు పెరిగితే రేపు నువ్వే అత్తగారు అవుతావు, నువ్వే చెప్పాల్సిన స్థితిలోకి రావాలి. ఎందుకంటే ఇది జ్ఞానం. జ్ఞానము చొప్పున కాపురం చేయడం. డబ్బులు సంపాదించడానికి జ్ఞానం లేకపోయినా పర్లేదు, డబ్బులు వస్తాయి. కాస్తంత చదువుకోవడానికి టెక్స్ట్ బుక్ మీద అవగాహన ఉంటే చాలు, చదువు నడిచిపోద్ది. కానీ కాపురం జీవితాన్ని నిలబెట్టే ఈ కాపురం చేయడానికి మాత్రం ఏముండాలట? జ్ఞానం ఉండాలట. మరో మాట చెప్తాను, పెళ్ళైన తర్వాత అప్పటి వరకు దాచుకునే అలవాటు ఉందో లేదో తెలియదు, కానీ ఇరువురికి కాస్తంత ఫైనాన్షియల్ జాగ్రత్త ఉండాలి. దీన్ని ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అంటారు దాన్ని. అతను కష్టపడి తెస్తాడు తెస్తాడు తెస్తాడు, తెచ్చింది కాస్త 10 రూపాయలు ఇచ్చినా దాయడం తెలియాలి. ఆ దాసిన తర్వాత ఆ దాసినది ఒక రోజు ఏదో ఒక విషయానికి ఉపయోగించడం ఇంటి ఇల్లాలుగా నేర్చుకోవాలి. అలా నేర్చుకోకుండా ఏదన్నా సంపాదించిందంతా ఎలా తెస్తే ఇలాగ అమ్మగారింటికి పంపితే, నేను చెప్తున్నాను, జీవితంలో ఆ కాపురం బాగుపడదు. జీవితంలో బాగుపడదు. ఎందుకంటే అమ్మగారి ఇంటికి పెట్టుబడులు పెట్టిన ఎంతమంది కాపురాలు బాగుపడ్డా చెప్పండి? బాగుపడు. ఇప్పుడు నీ అడ్రస్ మారింది, కాస్తంత దాయాలి. తన రెక్కల కష్టానికి నువ్వు కలిసి రావాలి తప్ప నేన రెక్కల కష్టాన్ని మరో ఇంటికి పంపుతానంటే కుదరదు కాక కుదరదు. దీన్ని ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అంటారు. దీన్ని ఆర్థికంగా ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయాలు అంటారు. ఇలాంటి సంగతులు బైబిల్లో ఉన్నాయండి. ఇవన్నీ మాకు చెప్తున్నారంటే ఉన్నాయి. చూస్తారు ఒకసారి, త్వర త్వరగా చూడండి ఒకసారి. సామెతల గ్రంథం, సామెతల గ్రంథం మరలా వద్దాం ఇక్కడికి. సామెతల గ్రంథం చివరి అధ్యాయం, సామెతల గ్రంథం, సామెతల గ్రంథం చివరి అధ్యాయం 7వ వచనం నుంచి చూడండి. సామెతల గ్రంథం చివరి అధ్యాయం 31వ అధ్యాయం 10వ వచనం నుంచి. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటికి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలదు. ఆవిడ ఏం చేస్తుందట? ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేస్తుంది. అంటే గుణవతైన అంటే తెలివున్న ఒక ఇంటి ఇల్లాలు ఏం చేస్తుందంటే తన బడ్జెట్కి ఎక్కడ లాభప్రాప్తి కలగనివ్వదట. ఆమె చెప్తుంది చూడండి, ఆమె బ్రతుకు దినములన్నిటిని అతనికి మేలు చేయని కానీ కీడు చేయదట. ఇంకా చెప్తున్నాడు చూడండి 15 వచనంలో, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును. ఇంకా కిందికి చెప్తున్నాడు చూడండి 17 వచనంలో, 18 వచనంలో, తన వ్యాపార లాభము తెలుసుకును, రాళ్ళ ఆమె దీపం ఆరిపోదు. 16 వచనంలో ఆమె పొలము కూడబెట్టిన ద్రవ్యము పట్టి ద్రాక్షతో, అంటే దీని అర్థం ఏంటండి? తన భర్త యొక్క కష్టాన్ని జాగ్రత్తగా దాస్తదట. అంటే కష్టాన్ని జాగ్రత్తగా దాసే తల్లులు ఉన్నారు ఈరోజు. ఎక్కడున్నారు చెప్పండి? సీరియస్గా గొడవలు వేసుకుంటారు. దేనికోసం చెప్పనా? ఇదిగో మీరు కానీ అది కొనలేదంటే రేపు మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతాను అంటది. ఏం కొనాలి? అవసరం లేకపోయినా ఇప్పుడు ఆ మిషన్ కొనేయాలి, వాషింగ్ మిషన్. మనకెందుకే వాషింగ్ మిషన్? మనమైనా ఎంప్లాయీసా? మనకు రోజుకో జత ఇప్పుతామా? వారానికి 2 జతలు మనకి. మనకెందుకు వాషింగ్ మిషన్ అని అడిగితే అనవసరం, నువ్వు కొంటావా కొనవా అందట. మన బడ్జెట్ ఎంత, ఇప్పుడు ఈ వస్తువు ఎంత, నేను కట్టే ఈఎంఐలు ఎంత, నా సంపాదన, నా స్కేల్ ఎంత, నా గ్రాస్ ఎంత, ఇవన్నీ చెప్పినప్పుడు నువ్వు కొనాలి, కొనకపోతే గొడవ అయిపోద్ది అట. నేను అడుగుతున్నాను ఎందుకు కొనాలని అడిగితే ఆవిడ చెప్పే సిల్లీ ఆన్సర్ ఏంటి చెప్పినా, వాళ్ళు కొనేసుకున్నారు నువ్వు కొన అంతే అన్నది. ఎవరు? ఎదిరింటోళ్ళు. మనకు అవసరమని కాదట కొనుక్కునేది, మరి ఎదిరింటోళ్ళు కొనేసుకున్నారు కాబట్టి కొనేసుకున్నాను. అడుగుతున్నాను, ఇలాగైతే ఆ కాపురం అనే బండి సాగుద్దా? తను ఎంత సంపాదిస్తున్నాడు, తన స్కేల్ ఎంత, నేను దయ ఎంత, కొనాల్సినవి ఎంత, ఇవన్నీ ఎవరు అర్థం చేసుకోవాలండి? ఒక గృహిణి అర్థం చేసుకోవాలి. మరో మాట, భర్త కూడా మనం ఎలాంటి వాళ్ళో చెప్పినా స్నేహితులకి పనికి మాలకు వచ్చి అన్నీ పెడతాం. ఆవిడకో చీర కొనాలంటే ఎక్కడలేని బడ్జెట్లని మనం గ్యాప్ వచ్చేస్తుంటాం. పనికి మానవులందరికీ పుట్టినరోజులు కేకులు కొంటాం, కానీ ఆవిడ పుట్టినరోజే మర్చిపోతాం మనం. ఓ మాట చెప్పినా, జ్ఞానం చొప్పున కాపురం చేయడం అంటే లైఫ్ లాంగ్ నిన్ను పట్టుకుని నడిచే ఒకే ఒక్క పేరు ఏదైనా ఉంది అంటే అన్నీ వదిలొచ్చేసి నీ భార్య. అది గుర్తుపెట్టుకో. ఒక రూపాయి పెట్టాలన్నా ఆవిడకే పెట్టాలి, ఏదన్నా కొనాలన్నా ఆవిడకే కొనాలి. నువ్వు ఊరుమ్మడ మనుషులకి నువ్వు పంచావో లేదో నాకు తెలియదు, కానీ నీ ముస్తఫాను తిరిగే నీ స్నేహితులకి ఇప్పటి వరకు నువ్వు ఎలా ఖర్చు చేసావో నాకు తెలియదు, కానీ ఇక నుంచి ఆ స్నేహితుల లెక్కల్లోకి రారు. నీకు లైఫ్ లాంగ్ ఉండే ఒకే ఒక్క ఫ్రెండ్ నీ భార్య. భర్తకు ఒక విషయం మనం తెలుసుకోవాలండి పురుషులందరం. భర్తకి ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే కుమారులకి, పెళ్లి కొడుకులకి ఉండే పెద్ద సవాల్ ఏంటి చెప్పనా? భార్యనే జాగ్రత్తగా నడిపించాలి. ఎప్పటి వరకు నిన్ను నడిపించిన మీ అమ్మా నాన్న కూడా జాగ్రత్తగా నడిపించాలి. ఈ స్కేలు ఏమాత్రం తేడా వచ్చినా ఇక నీకు స్టార్ట్ అవుద్ది రగడ. అది గుర్తుపెట్టుకో. తమ్ముడికి చెప్తున్నాను, చాలామందికి చెప్తున్నాను, నేను సీరియస్గానే చెప్తున్నాను. ఒకరోజు మా డిఎస్పి గారు చెప్తున్నారు అన్నమాట, మా కొలీగ్ ఆయన కూడా క్రైమ్ బ్రాంచ్లో ఉంటాడు. చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఆఫీస్కి వచ్చినప్పుడు అల్లా డల్లగా ఉండేవాడు. ఎస్పీ ఆయన కొంచెం నాలెడ్జ్ పర్సన్ కనుక ఆయన అడిగాడు, ఏమి డల్లగొట్టున్నావే అని అడిగాడు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నాడు. నువ్వేమనుకోనంటే నాకు చెప్పు, మనం చాలా విషయాలు డీల్ చేస్తున్నాం కనుక నీకు కూడా సజెషన్ ఇస్తాను చెప్పు అన్నాడు. అప్పుడు చెప్పాడు, ఏంటి ప్రాబ్లం ఏంటని అడిగితే ఆ డిఎస్పీకి చెప్తున్న మాట ఆయన ఏంటో తెలుసా? మా ఆవిడ మా అమ్మ నాన్న అస్సలు కేర్ చేయొచ్చు సార్ అన్నాడు. మా అమ్మ నాన్నకి ఏమన్నా ఇస్తే ఈవిడికి అస్సలు నచ్చదండి, ఈవిడికి ఏమన్నా ఇస్తే మా అమ్మకి నచ్చదండి. వీళ్ళిద్దరి మధ్య నేను సాగలేకపోతున్నాను, మన కోపం వచ్చి ఒక మాట అన్నాను, ఇక మా ఆవిడ నాతో కాపురం చేయను అంటున్నాడు. అప్పుడు మా డిఎస్పి అన్నాడు, నాకు విషయం చెప్పనా, ఇది ప్రతి సంసారంలో ఉండే గొడవేరయ్యా అన్నాడు. కాకపోతే నువ్వు చెప్పుకుంటున్నావు, మేము చెప్పట్లేదు. మరో మాట చెప్పనా, ఇద్దరిని సరిగ్గా మెయింటైన్ చేయడంలోనే ఉంది మ్యాన్హుడ్ అంటే, అంటే పురుష లక్షణం అన్నాడు. తల్లిని చూడాలి, భార్యను చూడాలి, వీళ్ళిద్దరిని ఏ విధంగా నడిపించాలన్నదే కుటుంబ బాధ్యత. తల్లులు కూడా అర్థం చేసుకోవాలండి. బైబిల్ చెప్పింది కదండి, మగవాడికి పెళ్ళైన తర్వాత లేదా భార్యకి పెళ్ళైన తర్వాత వీళ్ళిరువురు ఎవరిని అత్తుకుంటారట? ఒకరినొకరు అత్తుకుంటారు. వీళ్ళు అత్తుకున్నప్పుడు పెద్ద తలకాయలు కూడా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇక్కడ ఉన్న చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి, చెప్తున్నాను వినండి.